Eyeliner for beginners, eyeliner for dummies, how to apply eyeliner in 5 minutes. ఇలా ఒక 100 వీడియోలు చూసింటారు కదా, ఒక్కటి కూడా వర్కౌట్ అయ్యి ఉండదు, right? Welcome to Instagram. Festive looks, quick hacks, zero stress.
ఐలైనర్ని ఇలా అప్లై చేసుకోవడం అనే హ్యాక్ ఈ మధ్యన బాగా వైరల్ అవుతుంది. నేను ట్రై చేసి మీ అందరికీ చెప్తాను, ఇది మీ టైం వేస్టా లేదంటే వర్త్ ఇట్టా అని. చూడ్డానికి చాలా ప్రామిసింగ్గా కనిపిస్తుంది కదా, అందుకే నేను కూడా ఏమాత్రం డిలే చేయకుండా లూజ్ పౌడర్ తీసుకొని స్టార్ట్ చేశాను. ఇది ఎల్ఫ్ నుంచి, మీరు ఏదన్నా యూజ్ చేయొచ్చు. మన కన్సీలర్కి కానీ లిప్ బామ్స్కి కానీ ఇలా ట్యూబ్ ఉన్న వాటికి ఎడ్జ్లో ఇలా ఫ్లాట్గా ఉంటుంది. దాన్ని పౌడర్లో ఇలా డిప్ చేసి మొత్తం కోట్ చేయండి. లోవర్ లాష్ లైన్ ఎడ్జ్ నుంచి పైకి ఒక లైన్ పెట్టుకోండి అండ్ మీ ఐలిడ్ సెంటర్ నుంచి ఈ లైన్కి కనెక్ట్ అయ్యేటట్టు ఇంకొక లైన్ పెట్టుకోండి. ఇలా పౌడర్తో స్టాంప్ చేసుకున్నాక మీకు ఒక ట్రయాంగిల్ కనిపించాలి, which is nothing but our wing. దాన్ని ఐలైనర్తో ఫిల్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ మేబెలీన్ లిక్విడ్ లైనర్ యూస్ చేశాను. మీ దగ్గర పెన్ EYELINER ఉంటే అదే యూస్ చేయండి. నేను సేమ్ మెథడ్ టూ ఐస్కి ఫాలో అయ్యి ఆ పౌడర్ని డస్ట్ ఆఫ్ చేసేసాను. టైం వేస్ట్ అనుకుంటూ స్టార్ట్ చేశాను, కానీ నా హుడెడ్ ఐస్ మీద ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో వింగ్. మీరు బిగినర్ అయినా వింగ్స్ మ్యాచ్ చేయడానికి కష్టపడుతున్నా మస్ట్ ట్రై.
I mean, ఇంత షార్ప్గా మా ఇంట్లో నైఫ్ కూడా ఉండదు. ఈ హ్యాక్ యూస్ చేసి మీరు EYELINER వేసుకున్నారంటే నెక్స్ట్ టైం నుంచి మీ ఫ్రెండ్స్ అందరూ మిమ్మల్ని EYELINER వేయమని అడుగుతారు. ఇది మాత్రం పక్కా రాసిస్తా మీకు. నేనైతే ఈ హ్యాక్కి 10 on 10 ఇస్తున్నాను. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.